చేశాయి. 50 సంవత్సరాలు వచ్చేసింది సార్ నాకు.
50 సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడే ముసలాడు అనుకుంటే ఎట్లా?
నేను కష్టపడాను సార్ బాగా.
కాదు కాదయ్యా, నువ్వు కష్టపడ్డావు, కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది.
10 సంవత్సరాల నుంచి
నువ్వెందుకు ఆలోచన వచ్చింది నీకు అప్పుడే?
10 సంవత్సరాల నుంచి చేస్తాను సార్. 10, 12 సంవత్సరాల వయసు నుంచి చేస్తాను సార్ నేను. కష్టం. రెండో తరగతి చదువుకున్నా, చదువు లేదు. నేను చదువుకోకపోతే నా బిడ్డలను చదివిస్తానని చెప్పి కోరికతో చదివించుకుంటున్నాను. చిన్న చిన్న చదువు చదివించుకున్నా సార్. వాళ్ళు నాలాగా కాకుండా వాళ్ళు కొంచెం డెవలప్గా ఉండాలి. నేనంటే అట్ట పోయినా కానీ ఒకవేళ అప్పుడు చదువుకోలేదు సార్ నేను.
నువ్వు కష్టపడితే ఉంటే నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అలాగే సార్.
నువ్వు కష్టపడకుండా కాదు కాదు, నువ్వు నిలిపేసావు, నీ ఆరోగ్యం కూడా పోతుంది.
నేను కష్టపడతా సార్ బాగా. బాగా కష్టపడతా సార్ నేను. నైట్ పోగులని పని చేసుకుంటా ఉంటా.
ఏం పని చేస్తావు?
బయలుదేరి పని, నేను కూలి పనులు పోతాను. పిలిచిన మా ఊరికి అందరు చేస్తా ఉంటాను సార్ నేను. నాయుడు గారు చేస్తుంటాను.
ఇప్పుడు బయలుదేరే పనులు దొరుకుతున్నాయి పనులు బాగానే?
ఉంటాయి సార్, దొరుకుతాయి సార్.
ఇప్పుడు ముందు కంటే సింప్లిఫై అయిందా, ఇంకా కష్టాలు అట్నే ఉన్నాయా బయలుదేరిలో కూడా?
కష్టాలు ఎట్లా ఉన్నాయి సార్ మాకు.
కాదు, ఆధునికమైన పనిముట్లు కూడా వచ్చాయి కదా, ఇంప్రూవ్ అయినాయి కదా, కాలేదా?
రాలేదు సార్, ఏం కాలేదు. పనులు చేసి మనుషులు లేరు నా దగ్గర. చేసుకోవాలంటే ఒక సింగిల్గా పోవాలి. ఎవరు పనులు ఎవరు 10 మంది 20 మంది ఉండాలి బ్యాచ్ పడి చేయాలంటే. అంత నాకు ఎక్కువ నాకు లేదు సార్.
నీకు డబ్బులు ఇప్పిస్తే 10 మంది తయారు చేసుకుంటావా?
డబ్బులు రారు సార్ నాకు, ఎవరు రారు. మా ఖాళీ ఎవరు రారు సార్. నా మనుషులు పుట్టరు, నాకు పుట్టరు సార్ మనుషులు ఎవరు.
ఏమి
అంటే ఊరు వర్క్ వాళ్ళు చేసుకుంటా ఉంటారు, ఎవరు పనులు
నీకెందుకు రారు?
వాళ్ళు ఊరు పనులు వాళ్ళు పోతుంటారు సార్.
కాదు కదా, మరి నువ్వు కూడా ఒక 5-6 మంది, 10 మంది తయారు చేసుకోవాలి కదా.
అదే సార్,
నువ్వు ఒక నాయకుడు కావాలి కదా, ఒక లీడర్ కావాలి కదా.
అంత చేసే శక్తి లేదు సార్ నా దగ్గర. చేసుకోవాలంటే విధానం లేదు.
నీకు ముందుగానే ఆలోచనలో నువ్వు కాటు పడేస్తున్నావు.
ఈ పనే సార్ నాకు కూలి పని చేయాలనుకుంటున్నాను సార్ నేను.
అదే నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నువ్వు అక్కడే ఉన్నావు.
అట్లే ఉన్నా సార్.
అట్లా కాకుండా ఒక 10 మందిని వడ్డేయాలనుకుంటే నీకు కొంచెం నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ వస్తుంది. చదువు అక్కర్లా ఇప్పుడు.
అట్లా పోయే పొజిషన్ లేదు, నేను పోలేను, పోలేను.
పోలేవు అని అనుకుంటున్నావు.
అంతే సార్.